డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదోనిలో భాష స్కూల్ విద్యార్థుల భారీ ర్యాలీ విన్యాసాలు వెల్కమ్ టు టైమ్స్ న్యూస్ ఆధునిపట్నం రాంజాల రోడ్లో ఉన్న భాషం రెండవ బ్రాంచ్ నుండి పార్క్ జిమ్ రిలయన్స్ మీదుగా భారీ ర్యాలీ నిర్వహించిన భాష విద్యార్థులు ర్యాలీ సమయంలో ప్రధాన కూడల్లో విద్యార్థులు చేసిన విన్యాసాలు అందరినీ బాగా ఆకట్టుకున్నాయి విద్యార్దుల్లో స్వతంత్ర స్ఫూర్తి నింపేందుకు అమరవీరుల త్యాగాలను స్మరించుకునేందుకు ఇలాంటి ర్యాలీలు ఎంతగానో దోహదపడతాయని భాష్యం రెండో బ్రాంచ్ హెచ్ఎం కృష్ణవేణి వైస్ ప్రిన్సిపల్ అంజీ పేర్కొన్నారు తమ విద్యా సంస్థల అధినేత భాషం రామకృష్ణ సీఈఓ అనిల్ కుమార్ గారి ఆదేశాలతో ర్యాలీ నిర్వహించినట్లు వారు తెలిపారు ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు నమస్తే ప్రెస్ అండ్ పబ్లిక్ ర్యాలీ Uh, just this is a reminder that our highly anticipated Independence Day is just one day away. Tomorrow we will gather to celebrate the spirit of freedom and unity. So join us at Bashyam 2nd Branch at 9am for a vibrant event filled with patriotic speeches, music and activities. This is our chance to express our love for the nation and reflect on the sacrifices made by our forefathers. So let making this rally a memorable one. So thank you so much. I am Krishna Veni, Bashyam School, 2nd Branch. హెచ్ఎం ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు స్వాతంత్ర దినోత్సవం ఉంది కాబట్టి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఉంది కాబట్టి ముందుగానే మేము ర్యాలీ కనెక్ట్ చేయడం జరిగింది ఇక్కడ ఆదన్ టూ బ్రాంచ్ నుంచి మన ఆదోన్ టౌన్ నుంచి ర్యాలీ కనెక్ట్ చేయడం జరిగింది నా పేరు అంజీ వైస్ ప్రిన్సిపాల్ భాష్యం టూ